Sir, first of all thank you for accepting.
Yeah, welcome.
Sir, ఇప్పుడు జరుగుతున్న అంటే ఉగ్రదాడుల అంశాల్లో మనం దాదాపు గత మూడు నాలుగు రోజుల నుంచి వీటి గురించి మాట్లాడుతా ఉన్నాం. మీకు ఏమనిపిస్తుంది సార్? అంటే నిన్న నైట్ నుంచి జరుగుతున్న దాడులు ప్రతి దాడుల మీద మీరేం చెప్పదలుచుకున్నారు సార్?
ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్యలో జరుగుతున్నటువంటి ఈ ప్రస్తుత ఈ చాలా దాదాపు ఇండియా పాకిస్తాన్ సపరేట్ అయిన మూలాల నుండే దీని యొక్క ఈ టెర్రరిజం యొక్క మూలాలు ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా ఆ ఆనాడు ఏదైతే మనం భారతదేశం నుండి విడిపోతూ విడిపోయిన పరిస్థితిలో బ్రిటిష్ వారు వెళ్తూ వెళ్తూ పెట్టిన చిచ్చు ఇంకా రగులుతూనే ఉంది మనకు. ఆనాడు చిచ్చు వాళ్ళ యొక్క బిజినెస్ అవసరాలకు, వాళ్ళ యొక్క గుత్తాధిపత్యం కోసం చేసినటువంటి ఈ వాళ్ళ యొక్క దమన నీతిలో భాగంగానే ఈరోజు ప్రపంచ దేశాలు మధ్యలో వాళ్ళు కొన్ని ప్రజాస్వామిక ఆకాంక్షలకు ముడిపడి ఉండాలి అని చెప్తూనే, మానవతా విలువలకు ముడిపడి ఉండాలని చెప్తూనే వాళ్ళు అవలంబిస్తున్నటువంటి ఆ ఈ అనైతికమైనటువంటి వ్యాపార వ్యవహారాలు, ముఖ్యంగా ఆయుధాలు అమ్ముకోవడం కోసం, వాళ్ళ గుత్తాధిపత్యం కోసం, ముఖ్యంగా వరల్డ్ వార్ వన్ మీరు చూసినా, వరల్డ్ వార్ టూ చూసినా కూడా ఆనాడే ఈ బీజాలు పడ్డాయి. వాళ్ళకి కావాల్సినటువంటి కొద్దిగా వీక్ గా ఉన్నటువంటి ప్రాంతాలు, India మధ్యలో, ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఉన్నటువంటి ఆ సెంటిమెంట్స్, ఆ వైరుధ్యాలు, వాటిని ఎన్కాష్ చేసుకునే విధంగా ఆనాడే వాళ్ళు ఇండియా మీద గుత్తాధిపత్యం కోసం పాకిస్తాన్ని గుప్పిట్లో పెట్టుకున్నటువంటి ఆనాటి మూలాలు మనము రగులుతూనే ఉన్నాయి. ఇంకా దాడులతో పాటు మనము దౌత్యము, దాడులతో పాటు మనము ఇతర వ్యవహారాలు మీరు చూడండి, పాకిస్తాన్ లో సడన్ గా పాకిస్తాన్ లో ఆర్థికంగా వాళ్ళ యొక్క మార్కెట్ కుప్పకూలిందని చెప్పారు. ఈ రోజు ఇండియా మార్కెట్ కూడా కుప్పకూలిపోయింది. సో అంటే ఈ యొక్క రిపర్కేషన్స్ మనం ఎంత బలంగా ఉన్నామని కాదు, ఇవాళ మనం మన మన సంబంధాలు, మనకున్న మూలాలన్నీ కూడా ఇలా అదే రకంగా ఉంటే ఇప్పుడు చైనా ఇంకా చాలా బలమైనటువంటి దేశం అయినా వాళ్ళు ఎందుకు ఈ అణ్వాస్త్రాలు ఉన్నాయి అమెరికా, చైనా దగ్గర, అమెరికా దగ్గర, రష్యా దగ్గర, మరి వాళ్ళు ఎందుకు యుక్రెయిన్ తో మూడు సంవత్సరాలు యుద్ధం చేసినా కూడా ఇంతవరకు కూడా అణ్వాయుధం వాడలేదు. కారణం ఏంటంటే ఆయుధాలు వాడడం చాలా సులువు, కానీ ఆ తర్వాత వచ్చే పర్యవసానాలను ఎదుర్కోవడం కొద్ది కొన్ని సంవత్సరాల వరకు, కొన్ని తరాల వరకు ఆ వే ఒక విద్వేషాలే కాదు, దాన్ని పెంచి పోషించినట్టు అవుతుంది. నదీ జలాలు మూసేసి మనం సక్సెస్ అయ్యామనుకుంటే సరిపోదు, దాని యొక్క పర్యవసానాలు మళ్ళీ అంతర్జాతీయంగా ఉన్న మనకున్న ఒప్పందాలు, వరల్డ్ బ్యాంక్ ఒప్పందాలు, దానికి కావాల్సినటువంటి లీగల్ ఆస్పెక్ట్స్ అన్ని మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఒక పక్కన అట్లా అని చెప్పేసి మనం కూర్చోలేము. ఇప్పుడు మనకున్నటువంటి ఆహ్, కొంత ఇదొక వింత సిట్యుయేషన్‌లో మనం ముందుకు వె వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. డెఫినిట్‌గా ఇప్పుడు దేశమంతా కూడా దీనికి ఐక్యంగా ఉండడం అనేది ఒక గొప్ప విషయం. ము- ముఖ్యంగా ప్రజలందరూ, ఆహ్, అక్కడున్న రాజకీయ పార్టీలు, సైన్యము అంతా ఒకే ధాటి మీద ఆలోచించడం అనేది ఇక్కడ మనం సక్సెస్‌గా భావించాలి.
అంటే ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో మన ఇటు హైదరాబాద్ అటు వైజాగ్ ఉన్నాయని ఏదైతే మొన్న వార్తలు వచ్చాయో మీరేం చెప్తారు సార్?
అంతా ఆహ్,
అంటే హైదరాబాద్ అండ్ వైజాగ్ టార్గెట్ కాబోతున్నాయా? ఎందుకంటే ఈ రోజు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి ఒక మెయిల్ వచ్చింది బాంబు బెదిరింపులకు సంబంధించి అని ఒక వార్త వచ్చింది సార్. మీరేం చెప్పదలుచుకున్నారు సార్?
అంటే దాని అర్థం ఏంటి? ప్రత్యక్ష వార్ పక్కన పెట్టండి. There are also sleeper cells which are making a difference. అక్కడ ఆహ్, ఈ రోజు ప్రపంచ దేశాల్లో యుద్ధాలంటే కనపడే ఆయుధాలతోని కాదండి. కనపడని వార్ చాలా పెద్దది. కనపడని వారు సోషల్ మీడియా వారుంది. కనపడని వారు ఆర్థిక మార్ వారుంది. కనపడని వారు స్లీపర్ సెల్స్ వారుంది. ఇవన్నీ యుద్ధాలు ఎదుర్కోవడం అనేది మనం ఆయుధాలు ఆహ్, ఎళ్లి ఆయుధాలతో యుద్ధం చేసినంత ఈజీ కాదండి. అది చాలా విషయాలకు ముడిపడి ఉంటది ఇక్కడ. చిన్న సంఘటన జరిగినా కూడా దాని యొక్క పర్యవసానం రాజకీయ పార్టీలుగా, అధికార పార్టీలుగా, ఆహ్, అధికారులుగా, సైన్యంగా, ప్రజలుగా చాలా చాలా విపత్తులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవన్నిటి కూడా మనము ఆలోచించుకొని ముందుకెళ్తున్న పరిస్థితుల్లో చాలా కోఆపరేషన్ అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మన రాజకీయ చాలా ఆహ్, ఆహ్, మన రాజకీయ వ్యవస్థ చాలా స్ట్రాంగ్‌గా లేదు. అది చిన్న చిన్న విషయాలకు కూడా కొట్లాడుకునేటివి. ఇయాల పాకిస్తాన్‌లో ఆ పరిస్థితి ఉంది. అయినా కూడా వాళ్ళు వాళ్ళకి ఏమాత్రం సెంటిమెంట్స్ లేవు కాబట్టి వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఇప్పుడు ఆరు రాష్ట్రాలుగా డివైడ్ అయితుందని చెప్తా ఉన్నారు. అంటే అక్కడ ఎక్కడ ఎప్పటి వరకైతే ఆహ్, ఇతర దేశాల నుంచి సపోర్ట్ రాదో అప్పుడు అది జరుగుతుంది దేశంలో. కానీ మనం అది జరగాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఒక పాకిస్తాన్‌తోనే మనం ఎదుర్కోలేము. రేపు ఆరు దేశాలతోనే ఎలా ఎదుర్కొంటాం? ఇప్పుడు రష్యా డిసింటిగ్రేట్ అయినంక అమెరికాకి అతి పెద్ద సమస్య రష్యాతోని కొట్లాడడం ఈజీగా ఉండేది. కానీ ఇప్పుడు ఇన్ని చిన్న చిన్న దేశాలైతే మొత్తం అక్కడ పూర్తిగా టెర్రరిస్ట్ కూపంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో, మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మన పక్కనే ఉన్నటువంటి దాయాది దేశం మనం ఎంత అవలీల కొట్టేస్తాం అనేటువంటి ఒక దురహంకారము, ఒక ఈజీనెస్ కాదు మనకు కావాల్సింది. ఇక్కడ పర్యవసానాలు వాళ్ళను కూడా మానవత్వంగా పాకిస్తాన్ ప్రజలనే వాళ్ళు కూడా మనలాంటి పౌరులే, వాళ్ళు కూడా మన దేశం సెపరేట్ అయిన. కానీ అక్కడ కొద్ది మంది రాజకీయ వ్యవస్థ, కొద్ది మంది ఆహ్, అక్కడ ఇతర దేశాల ఆహ్, వాళ్ళకి బలైన పరిస్థితులు ఇదంతా జరిగింది. కాబట్టి ఇక్కడ మనం ఎక్కడ లోపల మన దేశంలో యూనిటీ అంటే ద్వేషించడం కాదు. యూనిటీ అంటే మెచ్యూరిటీ పెంచుకోవడం అనేది మనము ఆలోచించుకోవాలి. ఆ మెచ్యూరిటీ అనేది చాలా మన మహాభారత యుద్ధంలో కృష్ణుడు ఏదైతే ఏ రకంగా అయితే దౌత్యంగా వ్యవహరించాడో అన్ని రకాలుగా మనం ప్రిపేర్‌గా అయితేనే యుద్ధం గెలిచినట్టు. ఆ యుద్ధం గెలవడానికి మూలాలు కూడా మనం ఆలోచించుకొని పనిచేయాలి. ఇప్పుడు మనం మన వాళ్ళందరూ కూడా చాలా ఎక్సైటెడ్ గా అయిపోయింది మన పాకిస్తాన్ ఇట్లా, మన మోడీ అట్లా మనం మెచ్చుకుంటాం. ఏదో చిన్న సంఘటన జరిగితే మనం మోడీనే తిడతాం. అలాంటి యాటిట్యూడ్ ఉండకూడదు మన దగ్గర. మనం ఒక స్టాండ్ తీసుకున్నామంటే చాలా బ్యాలెన్స్డ్ గా ఉండాలి. నిన్నటిదాకా మెచ్చుకున్న మోడీని రేపు ఒకవేళ ఏ పర్యవసానం వచ్చినా కూడా అది మనం నిలబడే మన స్థాయి, మానసిక స్థాయి, మన మెచ్యూరిటీ పెరగాలి. సోషల్ మీడియాలో వస్తున్న కథనాలకు ఓవర్ సెన్సిటివ్ గా ఉండకూడదు. మన మధ్యలో ఉన్న ఇతర మతాలను మనం ద్వేషించకుండా జాగ్రత్తగా ఉండాలి. చిన్న సంఘటన చాలు మన మధ్యలో ఎన్నో ఒక నెగిటివ్ ఆవేశాలకు గురయ్యే పరిస్థితి ఉంటుంది. సరే, ఎన్ని బ్యాలెన్స్ చేసుకొని నెగ్గినప్పుడే అది యుద్ధం అవుతుంది. అంతేగాని ఏదో పాకిస్తాన్ బార్డర్ లో నాలుగు బాంబులు వేయగానే అయిపోయిందంటే అది అది యుద్ధం కాదు, అది నిజంగా అది గెలుపు కాదు. మనం చూసాం ఎన్నోసార్లు గతంలో కూడా పంతొమ్మిది వందల అరవై ఏడులో కూడా మనం యుద్ధం చేసాం, కానీ అది ఇంకా కొనసాగుతూనే ఉంది, రావణ కష్టంలాగా మారుతుంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఇది అంత ఈజీ కాదు. So it needs all the cooperation more than prime minister ఏం చేస్తున్నాడు, సైన్యం ఏం చేస్తుంది కాదు. ఈ దేశ ప్రజలందరూ కూడా చాలా బ్యాలెన్స్ తోని ఆలోచించుకొని ఏ సంఘటన వచ్చినా కూడా యునైటెడ్ గా ఉండడం అనేది మాత్రం మనం అందరం ఆలోచించుకోవాల్సినటువంటి విషయం.
మురళీ నాయక్ అని ఒక జవాన్ కూడా మనం కోల్పోవడం జరిగింది. దీనికి సంబంధించి ఏం చెప్తారు సార్? మీ రియాక్షన్ ఏంటి దీనికి సంబంధించి?
ఖచ్చితంగా మనం యుద్ధం ఇంకా ఇప్పుడు ఇది అంతం కాలేదు, ఆరంభం మాత్రమే. ఇంకా చాలా క్యాజువాలిటీస్ మనం చూడాల్సింది. ఈ క్యాజువాలిటీస్ చూసినప్పుడు మనం అందరూ కూడా మన సొంత కుటుంబంలో ఒక వ్యక్తి సడన్ గా చనిపోతే ఎంత బాధపడతామో అంత బాధపడాల్సిందే. మన కోసం సాక్రిఫైస్ చేసినటువంటి జవ వీర జవాన్లకి మనం అందరం కూడా జోహార్లు జరపాల్సిందే. అంతకు మించి ఇంకా దీంట్లో మనం చెప్పేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనము ఇదంతా కూడా ఒక చరిత్ర చూసుకుంటే ఇది ఇదేదో కొత్తగా ఇప్పుడే జరుగుతుంది, ఏదో ఎక్సైట్మెంట్ లో సోషల్ మీడియాలో వచ్చేది కాదండి. ఇదంతా ఈ దేశం వందల వేల సంవత్సరాలు ఇలాంటి దాడులను ఎదుర్కొన్నటువంటి దేశం. ఈ దేశానికి ఎప్పుడు బయటి దేశాల నుండి దాడులు ఎదుర్కొని నిలబడ్డటువంటి దేశం. సో మనం ఎప్పుడు కూడా డిఫెన్సివ్ వెళ్ళి పక్క దేశాల మీద దాడి చేయలేదు కాబట్టి మనకు ఆ దాడి చేసేటువంటి విధానం తెలియదు, అంతగా మనం ఫేస్ చేయలేదు కాబట్టి మనకు కొత్తగా అనిపిస్తుంది. కానీ ఆనాడు మహాభారత యుద్ధంలోనే కృష్ణుడు చెప్పాడు, యుద్ధాల యుద్ధం మూలం ఏముంటది, మనం ముందు మానసికంగా ప్రిపేర్ అయితేనే యుద్ధం చేయగలుగుతాం అనేటువంటి ఒక భావన ఆ రోజు మహాభారతంలో ఇచ్చాడు మన కృష్ణుడు. సో ఆ మూలాలను మనం ఇప్పుడు అన్వేషించుకుంటేనే మనం ముందుకు వెళ్తాం. డెఫినెట్ గా ఎక్సైట్మెంట్ అవసరం లేదు, లేదా క్రిటిసిజం అవసరం లేదు. చాలా సమన్వయంతో మెచ్యూరిటీతో బిహేవ్ చేయాల్సినటువంటి సమయం.
అంటే ఇప్పటికే యుఎస్ఏ యుఎస్ఏ కూడా మనకు సపోర్ట్ గా కొంత వీడియోలు రిలీజ్ చేసినా కూడా టర్కీ లాంటి దేశాలు ఇప్పుడు పాకిస్తాన్ కి సపోర్ట్ గా ఉంటున్నాం అంటూ కూడా వాళ్ళు కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి సార్. మీరు ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యుఎస్ కానీ చైనా కానీ వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవడానికి, వాళ్ళ గుత్తాధిపత్యానికి ప్రతి అవకాశాన్ని వాళ్ళు తీసుకుంటారు.
మన మీద ప్రేమ కన్నా మొన్ననే మన దేశంలో మన దేశానికి అల్లుడు అని చెప్పుకొని మనమే ఆయనను ఈ దేశానికి ఆహ్వానించి మనం భుజాలు తడుచుకున్న మనకి ఇక్కడ మాట్లాడిన మాటకి ఆయన అమెరికాకు పోయిన తర్వాత ఇమ్మీడియట్ గా మాట మార్చాడు. ఇది మాకు సంబంధం లేదు వాళ్ళ అంతర్గత అంటే ఇలా భౌగోళికంగా నెలకొన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక వాణిజ్యపరమైనటువంటి సంబంధాలకి, ఇలాంటి సెన్సిటివ్ గా ఉన్నటువంటి సంబంధాలకి, ఆర్థిక సంబంధాలకి చాలా వైరుధ్యమైనటువంటి వ్యవహారాలు నెలకొని ఉన్నాయి. కాబట్టి మనం దీన్ని అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. అంతేగాని ఆ ట్రంప్ మోడీని చాలా బాయ్ బాయ్ అనగానే ఆయన ఏదో హౌడీ మోడీ అనగానే మనం ఏదో ఉబ్బిపోవడం, తర్వాత లేదు రేపు పొద్దున నిజంగా సమయం వస్తే మొన్ననే ఫిబ్రవరిలో మాతో మాట్లాడుతూనే ఫిబ్రవరిలో వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు పాకిస్తాన్ కానీ విమర్శించుకోవడం, లేదా ఆ తుర్కీ ఇతర దేశాల వాళ్ళకి ఆయుధాలు, ఎస్ అఫ్ కోర్స్ మనకు ఇతర దేశాల మీద మనకున్న పట్టు ఏంటని నేను అడుగుతాం. మనం ఎవరి మీద ఆధారపడి మనం ఏదో అయిపోద్దని మనం భావిస్తాము. కానీ మన మీద మన మీద మన సొంత బలం మీద నిలబడ్డప్పుడే కదా మనకి స్ట్రెంగ్త్ వచ్చేది.
అవును.
ఇప్పుడు మనకు ఆ సమయం ఆసన్నమైంది. మనం ఎంతసేపు మన బలం మీద, మన మనోబలము, మన ఆర్థిక బలము, మన సామాజిక బలము, మన సైన్యాల బలము, మన రాజకీయ బలమే కదా మనకు కావాల్సింది. ఎంతసేపు మనం ఎవడి మీద ఆధారపడి ఓ సంకలు కొట్టుకోవడం కాదు. ఇవాళ అదే పరిస్థితి పాకిస్తాన్లో ఎంత దారుణంగా స్థితులకు దారితీసింది.
అవును.
పాకిస్తాన్ పరిస్థితి కన్నా ఇండియాకు ఎక్కువ డ్యామేజ్ జరుగుతుందని మనం అర్థం చేసుకోవాలి. సో మనకు ముందున్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే ఖచ్చితంగా ఇవన్నీ ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి ఆ ఒక సామాజిక ఆర్థిక మెచ్యూరిటీ పెంచుకోవడం. అంతకు మించి ఇది యుద్ధం అంటే ఇది కనబడే యుద్ధం కన్నా ఎక్కువ పరోక్షమైనటువంటి ఎన్నో అంశాలకు ముడిపడి ఉందని మనం గ్రహించుకోవాలి. ఇటువంటి సందర్భంలో మనం ఆ మనం ఈ అన్ని మూలాలను ఆవిష్కరించుకొని ముందుకెళ్తే భవిష్యత్తులో మనం ఇంకా స్ట్రాంగ్ అవుతాం. లేకపోతే మనల్ని కూడా పాకిస్తాన్ లాగా వీక్ చేసేటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏ దేశానికి ఆ దేశాన్ని వాళ్ళ గుత్తాధిపత్యం వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకే పరిమితమవుతున్నటువంటి భౌగోళిక పరిస్థితి. సో మనం దాంట్లో పావులమే. కాబట్టి ఎవరి మీద ఆధారపడడం కాదు, మన మీద మనం ఆధారపడదాం. ఒకవేళ నష్టమైనా కష్టమైనా నిలబడదాం అనేటువంటి ధైర్యంతో ఉండాల్సిందే తప్పితే వాడెవడో ఆయుధాలు ఇస్తున్నాడు, వీడెవడో వాడికి శత్రువు అయ్యాడు కాబట్టి ఇవన్నీ ఈ వాదనలు మనకు పెద్దగా సపోర్ట్ చేయవు. కాబట్టి మనం మనమే మనం ఎట్లా నిలబడాలి, మన కా మన కుటుంబంలో సంక్షోభం వస్తే ఒక మన అన్న మన తమ్ముడు ఇబ్బందుల్లో ఉంటే మన ఫ్యామిలీ ఎట్లా సపోర్ట్ చేస్తామో అట్లా చేయాల్సిందే. ఇంకంత మించి ఇంకా వేరే ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి కథనాలు ఎమోషనల్ గా రెచ్చిపోయే కథనాలు వస్తున్నాయి మీడియాలలో, అది కరెక్ట్ కాదని నేను అంటున్నాను.
సార్ ఇంకోటి సిపిఐ నారాయణ గారు కావచ్చు, లేదా ఇందాక మాజీ క్రికెటర్ అంబటి రాంబాబు గారు కావచ్చు, వీళ్ళిద్దరి రియాక్షన్ కూడా పాకిస్తాన్స్ కి సపోర్ట్ చేసినట్టుగా ఉన్నాయంటూ కూడా కొన్ని వార్తలు వచ్చాయి కదా సార్, మీరేం చెప్తారు సార్?
ఇప్పుడున్న పరిస్థితిలో ఎవరు మాట్లాడినా కూడా నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఎవరు మాట్లాడినా కూడా రాజకీయాలకు అతీతంగా మాట్లాడండి. పెడర్థాలు వద్దు. ఒకవేళ ఎవరైనా తప్పు మాట్లాడినా కూడా మనం దాని మీద ఓవర్ రియాక్షన్స్ వద్దు. ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి, కామ్గా ఉండండి. ఎందుకంటున్నానంటే మీరు మాట్లాడడము, మీరు తొందరపడ పడడము ఇవన్నీ కూడా ఎటు దారి తీస్తాయి అని మీరు ఆలోచించుకుంటే మీకు అర్థమవుతుంది. మనకు జరిగే, మనం అంబటి రాంబాబును శత్రువుగా చూడొచ్చు, కానీ అంతకన్నా పెద్ద శత్రువు బయట పాకిస్తాన్లో ఉన్నాడు, అంతకన్నా పెద్ద శత్రువు అమెరికాలో ఉన్నాడు, అంతకన్నా పెద్ద శత్రువు చైనాలో ఉన్నాడు. మీరు ఇంటి ముంగట కనపడేటువంటి చిన్న శత్రువుని తట్టుకోలేని వాళ్ళు మీరు అంత పెద్ద శత్రువుని ఎలా తట్టుకుంటారని మనమే మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి అనవసరమైనటువంటి వాదనలకు దిగకూడదు. అనవసరంగా సోషల్ మీడియా సెన్సేషనిజం ఇప్పుడు పనిచేయదు. కొన్ని రోజులు జాగ్రత్తగా మనం చాలా బ్యాలెన్స్ గా మాట్లాడేటువంటి వక్తలు, మీడియా సంస్థ సంస్థలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నేను వినతి చేస్తాను.
ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నారు సార్ మన ఇండియన్స్ కి కావచ్చు, పబ్లిక్ కి ప్రధానంగా ఏం చెప్పదలుచుకున్నారు మీ దగ్గర నుంచి?
ఈ యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో లేనిపోని ఏఐ ద్వారా ఆర్టిఫిషియల్ న్యూస్ జనరేట్ అవుతాయి. రెచ్చగొట్టేటువంటి మత ద్వేషాలకు కానీ, రెచ్చగొట్టే సంఘటనలు కానీ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు. నిన్న ఇవాళ శంషాబాద్ బాంబు ఘటన కావచ్చు, ఇంకా ఏదైనా టెంపుల్స్ మీద కావచ్చు, ఇంకెక్కడైనా ఇలాంటి ఘటనలు జరిగితే దయచేసి ప్రజలుగా మీరు ఓవర్ రియాక్ట్ కాకూడదు. మీరు చేయగలిగేది ఏంటంటే ఈ భారతమాత ఆ, నిజంగా నిజమైన ముద్దు బిడ్డలుగా మీరు చూస్తూ చాలా జాగ్రత్తగా రియాక్ట్ కండి. తొందరపడి ఆవేశపూరితంగా రియాక్ట్ అవడం అనేది ఇది చెడుకే దారితీస్తే తప్పితే మంచికి కాదు. ఎందుకంటే మన మధ్యలో ఉందంతా మన సోదరులే. ఎక్కడో కూర్చున్నటువంటి పాకిస్తాన్ లో కూర్చున్నవాడో, ఎక్కడో చైనాలో అమెరికాలో కూర్చున్న వాళ్ళు వేసే కథనాలకు తలొగ్గి మనం ఓవర్ రియాక్షన్ కావద్దనేది నా ఒక అభిప్రాయము. అది అందరు కూడా పాటిస్తే మనం అదే నిజమైనటువంటి మన భరతమాతకి ఇచ్చేటువంటి నివాళి అని నేను అనుకుంటున్నాను.